idtv మన ఉనికి మన వాణి.
అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు మహేష్ ముదిరాజ్. నేను ఎల్లారెడ్డిగూడ హనుమాన్ టెంపుల్ చైర్మన్ని.
ఓకే అన్న.
ఇది వినాయకుడు మన ఇంటి దగ్గర పెట్టారు కాబట్టి నేను వచ్చిన సార్.
ఓకే, ఎప్పటి నుంచి పెడుతున్నాను వినాయకుడు?
ఇది గత సెవెంటీన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం ఇక్కడ.
ఆ అన్న. అంటే ఏందన్న వినాయకుడు ఏమైనా ప్రత్యేకత ఉందా ఈసారి ఏమన్నా?
స్పెషల్ ఏంటంటే మనము బాగా రోజు రోజుకి మంచి అభివృద్ధి చెందుతున్నాము, డెవలప్మెంట్ బాగుంది పిల్లలందరికీ. అంటే నాకన్నా జూనియర్లు అంతా, మా బాబు కూడా ఇండియన్ ఇది కమిటీ మెంబర్ లెక్క అనమాట.
ఆ అన్న. ఆ అన్న.
పిల్లలు బాగానే ఒక థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్ పిల్లలు ఉంటారు.
ఆ అన్న.
బాగా రోజు రోజుకి మంచి డెవలప్మెంట్ అవుతుంది. మంచి పూజా కార్యక్రమం కానీ, భజనలు కానీ, అన్నదాన కార్యక్రమం కానీ ఇక్కడ ఏరియాలో ఎవరు కూడా అంత గ్రాండ్గా అన్నదానం చేయరు మనం చేసినంత.
ఓకే.
అందుకే మనము థర్డ్ డేనే పెడతాం.
ఆ అన్న.
థర్డ్ డేనే పెడతారు కాబట్టి సుమారు పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మంది వస్తారు భోజనాలకి.
ఓకే. ఆ, చెప్పు హరీష్.
నమస్కారం అండి. నా పేరు హరీష్ కుమార్. నేను ఇక్కడ committee member, one of the member నేను.
ఉమ్.
సో ఈ ఫెస్టివల్ అనేది, గణేష్ ఫెస్టివల్ అనేది మన హిందూ ధర్మానికి చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ ఇది. మన సనాతన ధర్మాన్ని కాపాడడం కానీ, ఐకమత్యం కానీ తెలిపే మెయిన్ ఫెస్టివల్ ఇది. సో ఈ పండుగ ప్రతి ఒక్కరు సెలబ్రేట్ చేసుకోవాలి, భారీ ఎత్తున సెలబ్రేట్ చేసుకోవాలని నేను హిందూ సోదరులందరికీ చెప్తున్నాను ఈ విధంగా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఈ గణేశుడి విగ్రహం ఈ ఒకటి మేము స్టార్ట్ చేసి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. చిన్న వినాయకుడితో స్టార్ట్ చేసి ఇవాళ మేము పదమూడు పద్నాలుగు ఎత్తుల గణేషుని పెట్టడం జరిగింది. సో మేము స్కూల్కి వెళ్తున్న టైం నుంచి గణేషుని మీద మాకు ఇంట్రెస్ట్ ఉంది. హిందూ భావంతో నుంచి వచ్చిన ఫ్యామిలీ కాబట్టి ఈ గణేషుని ప్రతిష్టాపన చేయాలని కోరు మేము అనుకున్నాము. సో గ్రూప్ ఆఫ్ మెంబర్స్ కొంతమంది కలిసి మేము గణేశుడు పెట్టడం జరిగింది. దినదినం అభివృద్ధి చెందుకుంటాం. మేము కూడా జాబ్, చదువు అయిపోయిన తర్వాత జాబ్కి వెళ్ళడం కానీ, బిజినెస్ చేయడం కానీ, కొంతమంది అలా గ్రూప్లో అందరు కలిసి ఒక డిసిషన్ మీదకి వచ్చి మేము ఎవ్రీ ఇయర్ ఈ సెలబ్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ పండుగ సెలబ్రేట్ చేసుకున్నందుకు మేము చాలా ఆనందంగా ఉంటాయి. ఈ పది రోజులు నవరాత్రులు పదకొండు రోజులు ఏదైతే ఉందో ప్రతి ఒక్కరము గ్యాదర్ అయ్యి ఇక్కడ ఏవేవి పనులు చేయాలో అన్నదాన కార్యక్రమం కానీ, గణేషుని పెట్టినప్పటి నుంచి నిమజ్జనం చేసే వరకు అందరం ఐక్యమత్యంగా ఉంటాం. ఇంకోటి ఏంటంటే ఇంకా ఒక యూత్ అనేది కాకుండా ప్రతి ఒక్క ఫ్యామిలీస్ అనేది ఇన్వాల్వ్ ఉంటారు. ప్రతి ఒక్క ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ కానీ, వాళ్ళ బంధువులు కానీ, అందరూ ఒక దగ్గరికి వచ్చి ఒక గ్యాదరింగ్ లాగా చేస్తే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇలా అందరూ కూడా ఇలానే చేయాలి ఫెస్టివల్ అని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే మనకి తెలుసు ఆల్రెడీ ఏ గవర్నమెంట్ అయినా సరే మనకి పోలీ పోలీస్ పర్మిషన్ అనేది compulsory. So police guidelines ప్రకారం మనం పాటించుకుంటూ మన గణేష్ చవితి మన అంగరంగ వైభవంగా చేసుకోవాలని కోరుకుంటున్నాము. నేను అందరికీ అదే చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మనము మెయిన్ సేఫ్టీ మెజర్స్ అనేది ఒక కన్సర్న్ ఉంటుంది. చా మనం చూసాం రీసెంట్గా కూడా చాలామంది మెయిన్ వైర్ తాగి చనిపోవడం జరిగింది. సో అలా కాకుండా ఏదైతే ఒక ప్రోటోకాల్ ఫాలో చేసుకుంటూ పోలీస్ వాళ్ళ నిబంధనలు పాటించుకుంటూ గణేష్ నిమజ్జనం తీయాలని చెప్పి కోరుకుంటున్నాను ప్రజలందరికీ. అంతే.
మీకు ఇక్కడ గవర్నమెంట్ నుంచి అంతా మంచిగానే ఉందండి ఇక్కడ గణేషుని తీయడం కానీ?
సో ఇక్కడ ప్రస్తుతం ఈ ఏరియాలో ఎల్లారెడ్డిగూడలో ఏంటంటే గవర్నమెంట్ ఏదైనా సరే సపోర్ట్ అనేది మాకు హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుందండి. ఏ గవర్నమెంట్ అయినా సరే, అంటే అది ఫండ్ పరంగా కానివ్వండి, బందోబస్తు పరంగా కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, ఏ- ఏ గవర్నమెంట్ వచ్చినా గణేష్.
అంటే ఇప్పుడు గణేష్ విగ్రహాలు తెచ్చేటప్పుడు కానీ కొంచెం ఇన్సిడెంట్స్ అయినాయి కదా ఇక్కడ హైదరాబాద్లో, అట్లాంటివి ఏమన్నా పోలీసు వాళ్ళు బాగానే మీకు సహకరిస్తున్నారా?
ఉమ్. అవును. సో రీసెంట్గా అయిన ఇన్సిడెంట్ మా మైండ్లో పెట్టుకొని పోలీస్ ప్రొటెక్షన్ అనేది పెరిగింది. ప్రతి ఒక్క గణేషన్ దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఒక్కొక్కరు విజిట్ చేయడం కానీ, ఏమన్నా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి చెప్పడం.
మీ దగ్గరకు వస్తున్నారు పోలీసు వాళ్ళు?
ఎవ్రీ పది నిమిషాలకు ఒకసారి డే అండ్ నైట్ వస్తున్నారు వాళ్ళు. వాళ్ళ ఏమంటారు, మన బుక్లో రాసుకోవడం కానీ, వాళ్ళ పీసీ కానీ, ఒక ఎస్ఐ కానీ, సిఐ కానీ ప్రతి ఒక్కరు విజిట్ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్, ఓకే ఓకే.
సో అక్కడి నుంచి మనకి ఆ, చ- ఆ, అక్కడి నుంచి మాకు సపోర్ట్ అనేది చాలా బాగా జరుగుతుంది. ఈ గవర్నమెంట్ ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్లో అయితే మేము ఇంకా కొంచెం ఎక్కువనే చూస్తున్నాం పోయిన ప్రభుత్వం నుంచి.
ఇంకా ఓకే. ఓకే.